ముస్లింలు రాజకీయంగా చైతన్యం కావాలని ముస్లిం ఐక్యవేదిక నంద్యాల జిల్లా అధ్యక్షులు ఎస్ఎం సుబాన్ పేర్కొన్నారు. గురువారం ఆళ్లగడ్డ పట్టణంలోని షాదీఖానాలో ఆళ్లగడ్డ జేఏసీ కన్వీనర్ బీరువాళ్ల భాష ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ పట్టణంలోని ప్రముఖ ముస్లిం పెద్దలు, ముస్లిం సంఘాల నాయకులు మరియు ముస్లిం మేధావులతో ముస్లిం మైనార్టీలు రాజకీయంగా ఎలా ఎదగాలన్న అంశాలపై సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ డిసెంబర్ 1వ తేదీన అయ్యలూరు మెట్ట వద్ద నుండి నంద్యాల గాంధీ సర్కిల్, అక్కడ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు ముస్లిం రాజకీయ చైతన్య యాత్ర నిర్వహించడం జరుగుతుందని సుబాని తెలిపారు. ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమానికి ఆళ్లగడ్డ నియోజకవర్గం నుండి భారీగా ముస్లిం సోదరులు తరలిరావాలని వారు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఆళ్లగడ్డ జేఏసీ నాయకుడు బీరువాల భాష, ఎస్డీపీఐ పార్టీ నాయకులు కాజావలి, ఫక్రుద్దీన్, టిడ్కో గృహ సమస్యల సాధన సమితి నాయకుడు బాజాన్, బైక్ మెకానిక్ నూర్ బాషా, ఆటో ఖలీల్ హుసేన్, మజీద్ హుసేన్ బాషా, జమాల్ వలీ తదితరులు పాల్గొన్నారు.
వాటికి మనం చెక్ పెట్టాలంటే మనలో ఐక్యత రావాలి, మనం ఏకం కావాలి. మనం ఏకమైనప్పుడే ఇటువంటివన్నీ సాధించుకోగలం. కాబట్టి మీరందరూ ఏకమయ్యి దీనికి ఒక శాశ్వత పరిష్కారాన్ని చూపిస్తారని ఆశిస్తున్నాను. हौसला, ये हौसला कभी झुकता नहीं। राहें पर कांटे डालते हैं, राहें पर कांटे डालते हैं, पैर में चुभता है, खून निकलता है तो भी हमारा हौसला नहीं झुकता। हम ज़रूर से ज़रूर मुसलमान के लिए, हर एक मुसलमान के लिए ये 15% रिजर्वेशन आने तक आखिरी दम तक लड़ेंगे। भारत है बहुत बड़ा है, भारत का नाम बहुत बुलंद करेंगे, मुसलमान का परचम लहराएंगे, मुसलमान का आवाज़ हर एक आदमी के पास जाने के लिए बहुत कोशिश करेंगे। आप सब हमारे साथ देके, हमारे आगे आके, हमारे पीछे आके, हमारे सबके साथ देके हमारे को ताकत बढ़ने की कोशिश करो इंशाअल्लाह।
डिसेंबर 1 तारीख को हमें एक पादयात्रा शुरू होता है। इस पादयात्रा के कामयाब में हमें सब शामिल होके आज से हमें खुशी, हमें कामयाब करना, हमें दिखाई देने के नहीं, पूरा लोगों से मुलाकात होके ये कामयाब मुकम्मल करना। ये सियासत तो हमारे नबी से पैदा हुई है, शुरू हुई है नबी से। हमें कैसा भूलेंगे, कितना दिन हमें सोएंगे? अब तो जागो, जाके हमें ये रियासत में हमें पूरा काम करना, हमें आगे बढ़ना, हमारे नस्ल को, आबादी को हमें जगाना।
हमें काम करेंगे।
इंशाअल्लाह।
हमें यहाँ आके भूलना नहीं, हमें जाके पूरा घेर लेके काम करना। काम करे तो जी ये काम मुकम्मल होता, नहीं ये घर जाके भूले तो ये काम नहीं होता। इसलिए
आपका नाम कौन तुम्हें?
मैं एसडीपी का ख्वाजा वली, आलागड्डे के असेंबली के मेंबर।
ఓకే. మన ఆళ్లగడ్డ పట్టణంలో షాదీఖానాలో ముస్లిం ఐక్యవేదిక నాయకులు మరియు ముస్లిం మైనార్టీ నాయకులు, జమాత్ అమీర్ సాబులు, పెద్దవాళ్ళు ఇక్కడికి రావడం చాలా ముఖ్య ఉద్దేశంగా రేపు డిసెంబర్ 1వ తారీఖు పాదయాత్ర గురించి చర్చించడం జరిగింది. ఆ పాదయాత్రకు పూర్తిగా మన ఆళ్లగడ్డలో మనమంతా ఏకమై ఆ పాదయాత్రకు బయలుదేరాలనే ఒక సిద్ధంతో మనం ఇక్కడ మీటింగ్ జరగడం జరిగింది. ఖచ్చితంగా మేము డిసెంబర్ 1వ తారీఖు నంద్యాలలో ఆయలూరు మెట్టలో నుండి గాంధీ చౌక్ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఒక పెద్ద ర్యాలీగా బయలుదేరాలని చెప్పి ఈ ఆళ్లగడ్డ సమావేశం మీటింగ్లో ఏర్పాటు చేసి ఈ మెసేజ్ ద్వారా ప్రతి ఒక్కరూ ముస్లిం సోదరులు ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్క మసీదులో ప్రతి ఒక్క ఈ మీడియా ద్వారా అందరికీ తెలియజేసి ప్రతి ఒక్క మసీదులో రేపు శుక్రవారం మసీదులో మధ్యాహ్నం ఏలాన్ చేసి ఏ విధంగా అయితే మనం ఈ యొక్క రిజర్వేషన్ కోసం ముస్లిమ్స్ వెనుకబడి ఉన్నారు, వీళ్ళు ఖచ్చితంగా అన్ని రంగాల్లో ముందు రావాలని చెప్పి ఒక నినాదంతో ఈ యొక్క ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. తప్పకుండా మనమందరం ఏకతాటిపై నడిచి ఆ రోజు ఈ యొక్క మన యొక్క ఉనికిని చాపాలని చెప్పి ఈ మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తూ ఆళ్లగడ్డ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున, మన ముస్లిం ఐక్యవేదిక తరఫున, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దవాళ్ళ తరఫున ప్రతి ఒక్కరూ ఈ మీడియా ద్వారా చూసి డిసెంబర్ 1వ తారీఖు ఉదయం 10 గంటలకు ఆయలూరు మెట్టకు రావాలని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. తప్పకుండా ప్రతి ఒక్కరూ ముస్లిం సోదరులు దీనిలో పాల్గొని ఈ యొక్క ప్రోగ్రామ్ని జయప్రదం చేయాలని చెప్పి మీడియా ద్వారా నమస్కారం చేస్తూ తెలియజేస్తున్నాం. జై భారత్.
ముస్లిం ఐక్యవేదిక నంద్యాల జిల్లా అధ్యక్షుడిని, నా పేరు ఎస్ఎం సుభాన్. ముస్లింలలో రాజకీయ చైతన్యం తీసుకురావడం కోసం, ముస్లిం కమ్యూనిటీని ఏకం చేయడం కోసం రాజకీయాలకు అతీతంగా ముస్లిం ఐక్యవేదిక ఏర్పడింది. ముస్లిం ఐక్యవేదిక వచ్చేసి రాజకీయాలలో ముస్లింల ప్రాముఖ్యత గురించి వివరించడం కోసం మేము వచ్చాము.
డిసెంబర్ 1వ తేదీ నాడు నంద్యాల జిల్లాలో ఐలూరు మిట్ట నుండి శ్రీనివాస సెంటర్, గాంధీ సర్కిల్ మీదుగా, బస్టాండ్ మీదుగా కలెక్టర్ ఆఫీస్ వరకు ఈ పాదయాత్ర 13 కిలోమీటర్లు ఉంటుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, ముస్లింలు రాజకీయాలలో పూర్తిగా వెనుకబడినారు అని చెప్పి ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్ కావాలనే ఒక ఉద్దేశంతో ఈ పాదయాత్రను మొదలు పెడుతున్నాము. 1992లో సచార్ కమిటీ, రంగనాథ్ మిశ్రా కమిటీ, ఈ రెండు కమిటీలు ఒకసారి ముస్లింల మీద రీసెర్చ్ చేసి ముస్లింలు ఎస్సీ ఎస్టీల కన్నా పూర్తిగా వెనుకబడి ఉన్నారు, వీళ్లకు రాజకీయ రిజర్వేషన్ అవసరము అనే ఉద్దేశంతో ఆ కమిటీ నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక కూడా ఇంతవరకు బయటికి తీసుకురాలేకపోయినారు. మనం ఈ ప్రోగ్రాం ఎందుకు చేస్తూ ఉన్నామంటే, ముఖ్యంగా ముస్లింలందరూ ఏకతాటిపైకి రావాలని మేము ఆళ్ళగడ్డకు వచ్చి ఇదే పనిగా ఇక్కడ మీకు ప్రోగ్రాంను చెప్తా ఉన్నాము. మీరందరూ వచ్చి సపోర్ట్ చేసి సక్సెస్ చేస్తారనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చాము. మీరందరూ రావాలని ఒక మనవి నాది.
ఎప్పుడు సార్ డేట్?
అంటే డిసెంబర్ 1 తేదీ రండి. ఈ ప్రోగ్రామ్ ఏమైనా మీరు అడిగితే నేను చెప్తాను దానికి.